హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో వీడియో చూడగానే మీకు తెలిసిపోయి ఉంటుంది, బీరకాయ టమాట curry అండి. చాలా బాగుంటుంది. చాలామంది అనుకుంటారు బీరకాయ టమాటా రెండు తీయగా ఉంటాయి కదా అనేది అనుకుంటారు. కాదు అండి, అలా అని ఏమీ కాదు. ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేస్తాను, దాంతో అది బ్యాలెన్స్ అనేది అయిపోతుంది అనమాట. వీడియోలో చూపించినట్టుగా రెండు బీరకాయలను అయితే పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. అంతేకాకుండా మనము బీరకాయని డైట్లో చేర్చుకోవడం వల్ల ఈరోజు ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం ఎక్కడ చూసినా మనకైతే హార్ట్ స్ట్రోక్ వచ్చి చాలామంది అయితే చనిపోతూ ఉన్నారు. సో మన గుండెకు సంబంధించి ఇందులో కొలెస్ట్రాల్ అయితే తక్కువగా ఉంటుందండి. గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా మనం తగ్గించుకోవచ్చు అనమాట. సో నేనైతే కడాయి తీసుకొని పోపు చేసుకొని ఒక చిన్నపాటి ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. రెండు గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనం బాగా ఉంచుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో అలా కాస్త బాగా ఉడకనివ్వాలండి. అంతేకాకుండా మనకి బీరకాయల్లో ఫైబరు అండ్ విటమిన్లు, ఖనిజాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా మనకు టమాటాలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటి కలయిక వలన రుచితో పాటు మనకి ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా మనం బీరకాయలను కూడా బాగా వేయించుకున్న తర్వాత చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం బీరకాయలు కూడా బాగా వేయించుకోవాలి. అలా వేయించిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. అవి కూడా బాగా ఆయిల్లో ఉడకనివ్వాలండి. ఆయిల్లో మనకి ఉడికితేనే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అంతేకాకుండా బీరకాయలు టమాటా రెండింటి కలయిక వలన మనకి హెల్త్కి సంబంధించి కూడా చాలా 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 అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇమ్యూనిటీ పవర్ని అయితే గెయిన్ చేసుకోవచ్చు. షుగర్ లెవెల్స్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా చర్మానికి సంబంధించినటువంటి మనకి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మనకి తొలగిపోతాయి అన్నమాట. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా మనం టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. మ్యాక్సిమం మనకి టమాటా ముక్కలు బీరకాయలు కూడా బాగా ఉడికిపోయాయండి. ఇందులోకి మనం వెల్లుల్లి కచ్చపచ్చగా అయితే దంచి వేసుకోవాలి. ఇందులోకి అయితే ఈ విధంగా దంచేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. అంతేకాదండి, బీరకాయ వల్ల మనకు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి యూజ్ఫుల్, హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఈ విధంగా వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత అవి కాస్త ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులోకి మనకు కావాల్సినటువంటి కారం పొడి కూడా వేసేసుకోవాలి. పసుపు కారం పొడి కూడా వేసేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. పసుపు కూడా ఎక్కువ ఏమి వేసుకోవద్దండి, అర టీ స్పూన్ వరకు అయితే సరిపోతుందన్నమాట. బీరకాయల వల్ల మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్న తర్వాత మనం బీరకాయలని డైట్లో ఎందుకు చేర్చుకోకూడదండి, చేర్చుకోవచ్చు. So weekly once or twice అయితే తింటే సరిపోతుందన్నమాట. ఎప్పుడు వారానికి ఒకసారి అయినా చాలండి, మనం బీరకాయని అయితే డైట్లో చేర్చుకోవచ్చు. ఎందుకు అంటే ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ విధంగా పసుపు కారం పొడి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. beerakaya tomato curry చాలా బాగుంటుందండి. ఇందులో మనకి లాస్ట్లోకి అయితే వీడియో చూడగానే మీకు తెలిసిపోతుంది. 1 లేదా 2 స్పూన్ల వరకు అయితే ఫ్రెష్ పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది అనమాట బీరకాయ టమాటాలో. మనకి దించే ముందు రెండు నిమిషాల ముందు పెరుగేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని కాసేపు అలా ఉడకనివ్వాలి. సో వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కావాలనుకుంటే పుదీనా కూడా వేసుకోండి. నేను ఇక్కడ పుదీనా కూడా వేసేసాను. మీరు కావాలనుకుంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలా వేసుకొని బాగా కలుపుకొని ఫ్యూ మినిట్స్ వరకు అయితే వదిలేయాలి. నెక్స్ట్ వీటిలోకి 2 స్పూన్ల వరకు అయితే పెరుగు వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించి సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి బీరకాయ టమాటా రెడీ. చాలా బాగుంటుందండి. టమాటా బీరకాయ రెండు కలిపి వండితే తీయగా ఉంటుంది అనుకుంటారు, బట్ కానీ మనం పెరుగు వేయడం వల్ల అది బ్యాలెన్సింగ్ అయిపోతుంది అనమాట. తీయగా ఏముండదు, చాలా రుచిగా వస్తుంది కర్రీ అనేది, చాలా బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకు ఆయిల్ అనేది పైకి తేలిపోతూ ఉంటుంది. సో అప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది అనమాట. బాగా మనకు కూర అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు కావాల్సినటువంటి బీరకాయ కర్రీ ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది అనమాట. సో నేను నెక్స్ట్ అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. అంతేకాకుండా దీన్ని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని పెద్దలు కానీ పిల్లలు కానీ తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. కడుపు నిండా తింటారనమాట. అంతేకాకుండా టిఫిన్స్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి టిఫిన్స్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది. సో ఇదే అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching. Please support me. చాలా బాగా వచ్చింది కదా కర్రీ. చూస్తేనే అలా ఉందంటే తింటే ఇంకెంత.